Hi అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంక మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఈరోజు అయితే ఏకాదశి కదండి రేపు, ఇంకా అందుకే అన్నీ సర్దుకుంటున్నాను. ఉత్థాన ఏకాదశి కదా, చాలా మంచిదండి పూజ చేసుకోవడం వల్ల. ఇంకా karthikamasam చాలా పుణ్యమైన నెలలు ఈరోజు వచ్చేవన్నీ. ఇంకా ఉత్థాన ఏకాదశి కదా, స్వామివారు శ్రీ మహావిష్ణువు తండ్రి యోగ నిద్ర నుంచి లేసే రోజు. స్వామివారిని పూజ చేసుకోవడం వల్ల మనకి తోచినట్టు, మనకి వీలుని బట్టి ఇంకా నేనైతే పూజ చేసుకోవడం చూస్తున్నానండి. ఇంక ఇలా సామాన్లన్నీ తెప్పించాను. ఇంకా అయితే పని సర్దుకుంటున్నాను ఇలాగ ఒక్కొక్కటి. ఇంక ముందు కూడా సర్దుకోకపోతే అప్పటికప్పుడు అవ్వదు కదా, ఇంకా అందుకనే.
హాయ్ అండి, ఇంక మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel.
పళ్ళు హాయ్ అండి, రేపు ఏకాదశి కదా,
నేను చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పళ్ళు చెట్టువి సన్నజాజులు, చెట్టువి పూసి పూలు,
ఇంకా శశి అండ్ శశి వ్లాగ్స్కి welcome అండి. ఇంక ఇక్కడ ఇది ముందు రోజు నిన్నటి వ్లాగ్ అండి ఇది.
చెట్టువి సన్నజాజులు మామిడి తెచ్చాను.
ఇంకా పూజకి అన్నీ సన్నజాజులు చెట్టు అవి ఏరి తెచ్చాను, మారేడు దళాలు, ఇంకా చెట్టుకు పూసిన పువ్వులు, ఇంకా ఇవి ఒత్తులండి.
ఇవి ఒత్తులండి. ఒత్తులైతే నేను చేసుకునేదాన్ని పిల్లలు చిన్నప్పుడైతే ఓపికగా ఒత్తులు నేను కొనేదాన్ని కాదు.
ఒత్తులు కూడా రెడీ చేసుకుంటున్నాను అన్నీ. ఇంక రేపు ఏకాదశి కదా, ఉత్థాన ఏకాదశి చాలా మంచిది కదండి.
ఇప్పుడైతే కొనేసి తెచ్చేస్తున్నానండి ఒత్తులైతే.
ఇంకా మన వీలుని బట్టి పూజ చేసుకోవడం చాలా మంచిది.
ఇలా పళ్ళు
ఇంకా పళ్ళు ఇలా తెచ్చారు, ఇంకా అన్నీ సర్దుకుంటున్నానండి.
ఇంకా తెప్పించాను.
రేపు పూజకు అన్నీ ఇప్పటి నుంచే సర్దుకుంటే అవుతాయి కదా.
రేపు ఏకాదశి కదా. ఇవి పళ్ళేనండి,
ఇంకా పళ్ళు అవి తెచ్చారు, ఇంకా అన్నీ ఇలాగ. ఇంకా ఒత్తులు కూడా ఎప్పుడు చేసుకుండేదాన్నండి, మరి ఇంక ఇప్పుడు రాను రాను ఓపిక తగ్గుతుంది, అన్నీ చేయాలంటే ఇంకా అవ్వట్లేదండి.
తాటి పళ్ళు,
ఇంకా అందుకే ఒత్తులు ఇప్పుడు నాలుగు ఐదు మూడు రెండు మూడు సంవత్సరాల నుంచి ఒత్తులు అయితే కొనేసి తెప్పించేస్తున్నానండి.
తాటి పళ్ళు. ఇక్కడైతే నెయ్యి
ఇంకా తెప్పించి ఇలాగ ఆవు నెయ్యి వేసి ఇంకా ఉంచిస్తాను నానబెట్టేసి. ఇంకా ఒత్తుల్లోనైతే పచ్చకర్పూరం, తర్వాత జవ్వాది ఇలాగ వేసి ఉంచుకుంటానండి, చాలా బాగుంటుంది. ఇంకా ఒత్తులైతే ఒకరోజు ఒత్తి వెలిగిస్తాను, తర్వాత ముప్పై రోజులది, తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులు అలాగ గుళ్ళో వెలిగిస్తానండి. ఇంకా అవన్నీ సర్దుకుంటున్నాను.
గుళ్ళో వెలిగిస్తాం కదా.
సర్దుకొని మా వారు నేను వెళ్ళి మా వారి చేతే ఇలా చేయిస్తానండి. ఇంకా మేమిద్దరం వెలిగిస్తాము. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇలా పూ ఒత్తులు అవి పెట్టి పూజ చేసుకొని అన్నీ ముందు రోజు ఏర్పాటు చేసుకుంటాను కదా, ఇంకా చాలా బాగుంటుంది ప్రశాంతంగా.
ఇలా పనులన్నీ సర్దుకుంటున్నాను. ఇంకా ఇక్కడ బియ్యం పిండి ఆడించాను ప్రమిదలకి.
ఇంకా బియ్యం పిండి అది ఆడించానండి.
బియ్యం పిండి అయితే దీపాలకి, బియ్యం పిండి దీపాలు వాటికైతే
బియ్యం పిండి ప్రమిదలు చేసి ఇంకా అందులో మూడు వందల అరవై ఐదు రోజులు ఒత్తులు వెలిగిస్తాను.
ఇంకా చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను, అలవాటు అయిపోయిందండి. ఇంకా ఓపిక లేకపోయినా నెమ్మదిగా ముందు రోజే ఒక్కొక్కటి నెమ్మదిగా సర్దుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఇగో పచ్చకర్పూరం, జవ్వాది అన్నీ వేసి ఇలా ఉంచితే తెల్లారికి చాలా బాగా నాని ఒత్తులు చాలా బాగా కాలుతాయండి. ఇంక ఇలా ముందు రోజు అన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటే చాలా పని త్వరగా అవుతుంది. ఇంక చాలా విశేషమైన రోజు ఏకాదశి, ఉత్థాన ఏకాదశి. స్వామివారు యోగ నిద్ర నుంచి మేలుకొని రోజు కదా. ఇంకా అలాగే శివయ్య పాలకడల సముద్రం చిలికినప్పుడు ఆ గరళంని ఇంకా శివయ్య కరళని కంఠంలో దాచుకున్న రోజు కూడా ఈరోజు చాలా విశేషం అండి. ఇంకా ఇలా అన్నీ సర్దుకొని పూజకి అన్నీ రెడీ చేసుకున్నాను. తెల్లారి కొంచెం పని హడావుడి ఉండదు కదా, ప్రశాంతంగా దీపం అది పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అన్నీ ముందు రోజు సర్దుకుంటే. ఇంక ఈ వీడియో ఎలాగనిపించిందో ఒక కామెంట్ రూపాన తెలియజేయండి.
Uh, Mary, just go to browser.
video నచ్చితే like చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. ఇంకా జవ్వాదేస్తే ఒత్తులు చాలా మంచి వాసన.
Click on the new tab.
ఇంకా స్వామివారికి ఇష్టం కదా పచ్చకర్పూరం, జవ్వాది, సుగంధ ద్ర ద్రవ్యాలన్నీ ఇష్టమే. స్వామికి అలంకార ప్రియుడు కదా. ఇంకా శివకేశవులకి ఇద్దరికీ ఇష్టమేనండి. ఇంకా ఇలా సర్దుకున్నానన్నీ. ఇంకా వీడియో నచ్చితే Share చేయండి, ఇంకా అలాగే ఛానల్ subscribe చేసుకోండి. ఓం నమః శివాయ.
Try again this one.
అన్నీ రెడీ చేసుకొని ఇగో ఇలా నెల ఒత్తండి.
Yeah, I pasted in the chat.
ఇది ముప్పై ఒక్క నె ముప్పై ఒక్క రోజులు కదా నెల ఒత్తు.
Just try that. Sorry,
ఇంక ఇది ఒక్క రోజు ఒత్తు ఇలాగ వేస్తాను. ఫస్ట్ ఒక రోజు వెలిగించి తర్వాత నెల ఒత్తు వెలిగించి తర్వాత సంవత్సరం ఒత్తు వెలిగిస్తాను.
Uh, yeah, I pasted in the chat. Can you open that?
ఎప్పటి నుంచో ఇంక ఇది అలాగ అలవాటు అయిపోయిందండి, అలా చేసుకుంటాను.
In the Teams chat, I have pasted it.
చేసుకొని ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది నాకు, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది ఇంక ఇలా చేసుకోవడం వల్ల. ఇదేనండి ఇవాళ వీడియో. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలాగనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. మీ కామెంట్ నాకు చాలా వాల్యూ. ఇంకా thank you for watching. ఓం నమః శివాయ.